ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా పోలవరం సచివాలయం ఒకటి గణేష్ నగర్ నందు పాల్గొన్న ఎంపీడీఓ జి శ్రీను మరియు సచివాలయ సిబ్బంది పాల్గొని కూటమి ప్రభుత్వ వంద రోజుల పాలన గురించి ప్రజలకు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమం కూటమి నాయకులు, పంచాయతీ సిబ్బంది మరియు కార్మికులు పాల్గొన్నారు.
మన చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయండి.
చాలే నాన్న ఏది ఒరే వచ్చేస్తా లేదా?
నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ డిఎస్సి అంటే ఉపాధ్యాయ పోస్టులు తీశారు.
వచ్చేస్తాయి, ఉంటాయి, పక్కన ఉంటాయి నాకు.
పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు తీశారనమాట.
ఆ, ఉంటాయి, తీయి చాలు.
అలాగే పింఛను ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచారు.
మాది ఎత్తిది జీపీఎస్ కెమెరాలో ఉంటాయి.
వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశారు. ఇంకొకటి, ప్రతి నెల ఒకటో తారీఖునే ఉద్యోగులకి జీతాలు పడేలా చేశారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ అని ఐదు రూపాయలకే భోజనం పెడతారు, అది ఓపెన్ చేశారు. నెక్స్ట్ ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేశారు చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ విజయవాడ నగరంలో వరదలు మనం చూస్తున్నాం. అంత వరదల్లో కూడా ఆయన ఏం చేశారంటే నిద్రాహారాలు మాని ప్రజల కోసం ఆయన మొత్తం అదంతా కూడా పర్యవేక్షిస్తూ వాళ్ళని సంరక్షిస్తూ చేయడం అనేది మనం చూస్తున్నాం. ఈ వంద రోజుల కార్యక్రమాలు ఈ విధంగా ఉన్నాయని తెలియజేస్తూ పాంప్లెట్ ఇస్తున్నామండి.